చూడండి రైతు మిత్రులారా, మనకు వచ్చినటువంటి ఈ బాక్స్ను అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. రంపం సహాయంతో ఇక్కడ వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ బాక్స్ పైన ఒక తెలుపు రంగులో కవర్ పేపర్ ఉంది. ఈ పేపర్ పైన మన పూర్తి డీటెయిల్స్ అనేటివి ఉన్నవి. అదేవిధంగా ప్రోడక్ట్ డీటెయిల్స్ కూడా ఉన్నవి. తర్వాత ఎంఆర్పి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పేపర్ను నేను పక్కన పెట్టాను. తర్వాత మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా నా చేతిలో ఒక రంపం తీసుకొని ఈ రంపం సాయంతో కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేసిన తర్వాత ఇప్పుడు బాక్సుకు ఇరువైపులా ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ కవర్స్ను కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు అన్నింటినీ కట్ చేసిన తర్వాత ఈ బాక్స్ను మనం ఓపెన్ చేయడం జరిగింది మిత్రులారా. ఓపెన్ చేసిన తర్వాత ఈ బాక్స్ నుంచి ఒక ఐటమ్ను బయటకు తీయడం జరిగింది. ఇది మనకు నీలి మరియు తెలుపు రంగులో ఉన్నటువంటి ఐటమ్. ఈ ఐటమ్ ఏమిటన్నది ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపెట్టడం జరుగుతుంది. ఇది సుమిటోమో కెమికల్స్ వారి కెమిస్టిన్. ఇది కార్బండిజం 50% WP అనేది ఉంటుంది. సిస్టమిక్ ఫంగిసైడ్. ఇది శిలీంద్ర నకారిణి, తెగుళ్లను తొలగించడానికి ఉపయోగించే ఫంగిసైడ్. ఇది 1 కేజీ ప్యాకెట్ మనకు 1000 రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఇది సుమిటోమో కెమికల్స్ కెమిస్టిన్. దీంట్లో కార్బండిజం 50% WP ఉంటుంది. ఇది బ్లాస్ట్ను తొలగిస్తుంది. Please like, share and subscribe to my YouTube channel.